రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏమేం చేస్తుందో మీరు అందరూ కూడా చూస్తున్నారు సమవీఎం గురించి అయితే ప్రత్యేకంగా చెప్పడం వస్తాయి అందరికీ తెలియచేయ చెప్పిపోతారు తప్పనిసరి ఇంకా వేరే పథకాలు అన్ని కూడా ఏమైతే బస్సు అయితే అక్కడ బస్సు ఎక్కి పోతే బస్సు గురించి చెప్పాలా అందరం డబ్బులు అడిగిపోతుందా అక్కలంతా గుర్తొచ్చింది అక్కలకి వడ్డీ లేని రుణాలు లెక్కలేనండి మననే ప్రమాద బీమా కూడా ఇవ్వడం జరిగింది చెక్కులు పది లక్షలు అంటే చూడండి మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మన ప్రభుత్వం మహిళలను లక్ష్యాది కానీ చేయాలన్న ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం